ఖురాన్లో మరియం, మేరీ యొక్క ప్రస్తావన ఈరోజు మీ ముందు చేయదలిచాము. అవును, ఈ మాట వినగానే మీరు ఆశ్చర్యపడవచ్చు. బైబిల్లో మరియా లేక మేరీ యొక్క ప్రస్తావన ఉంటుంది, ఖురాన్లో మేరీ యొక్క ప్రస్తావన ఉంటుందా? అదేనండి, యేసు వారి యొక్క తల్లి అయినటువంటి మరియమ్మ యొక్క ప్రస్తావన ఖురాన్లో ఉందా అని మీరు నన్ను ప్రశ్నించవచ్చు. మీకు ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఒక విషయం ఏమిటంటే, బైబిల్లోని కొత్త నిబంధనలో లేనటువంటి ఎన్నో విషయాలను సర్వసృష్టికర్త సర్వజ్ఞాని అయినటువంటి దైవము మరియమ్మను గురించి, మరియమ్మ యొక్క తల్లిదండ్రులను గురించి, మరియమ్మ యొక్క పుట్టుకను గురించి, ఆమె యొక్క దైవ భీతిని గురించి, ఏకాంతంలో ఆమె చేసినటువంటి ప్రార్థనలు ఇతికాఫ్ను గురించి, మరియు ఆమె యొక్క యవ్వన జీవితాన్ని గురించి, ఆ తర్వాత దైవదూత ఆమె వద్దకు వచ్చి ఇచ్చినటువంటి శుభవార్తను మొదలుకొని ఒక కుమారుడు పుట్టేటువంటి శుభవార్త ఇవ్వడము, ఆ తర్వాత కుమారుడు జన్మించడం వరకు గల సమగ్రమైనటువంటి విషయాలను ఖురాన్ ప్రస్తావించిందంటే మీకు ఆశ్చర్యం కలగవచ్చు. కానీ ఇది సత్యము. దేవుని యొక్క చివరి వాక్కు దివ్య ఖురాన్ గ్రంథాన్ని మనం పరిశీలించినప్పుడు దివ్య ఖురాన్లో కొత్త నిబంధనలో లేనటువంటి మరియమ్మ యొక్క బాల్యం యొక్క ప్రస్తావన ఉంది. మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వాక్యాన్ని మీరు గమనించినప్పుడు దివ్య ఖురాన్లో మరియమ్మ యొక్క తల్లి అంటే ఇమ్రాన్ యొక్క భార్యను గురించిన ప్రస్తావన ఉంది. దైవం అంటాడు, వ ఇదకాల ఇమ్రాతు ఇమ్రాన్ రబ్బీ ఇన్నీ నజర్తు లక మాఫి బతుని ముహర్రరన్ అని అంటుంది ఆమె. మరియం యొక్క తల్లి అంటే ఇమ్రాన్ యొక్క భార్య ఈ విధంగా ప్రార్థిస్తుంది, రబ్బీ ఇన్నీ నజర్తు లక మాఫి బతుని, దేవా నా కడుపులో ఉన్నటువంటి గర్భంలో ఉన్నటువంటి పిల్లవాడిని నేను నీకు సమర్పించాలనుకుంటున్నాను, నేను నీకు అంకితం చేస్తాను అని చెప్పి ఆమె మొక్కుబడి చేసుకున్నట్లుగా దివ్య ఖురాన్ అంటుంది. నిజానికి ఈ విషయం యొక్క ప్రస్తావన బైబిల్లో లేదు. మూడో అధ్యాయం ముప్పై ఆరో వాక్యాన్ని మనం గమనించినప్పుడు అక్కడ ఆమె ప్రసవించినప్పుడు యొక్క ప్రసవన ప్రారంభమవుతుంది. ప్రసవించినప్పుడు ఆమె మగపిల్లవాడు పుడతాడు అని భావించేదారు. కానీ ఇమ్రాన్ యొక్క భార్యకు ఆడపిల్ల జన్మించింది. కాస్త నిరాశ చెందింది. అరే దేవా, నేను మగపిల్లవాడైతే నీకు సమర్పించుకుందామని, అంకితం చేద్దామని నేను భావించాని అని అంటారు ఇమ్రాన్ యొక్క భార్య. ఆ తర్వాత ఆ పుట్టినటువంటి అమ్మాయికి ఇమ్రాన్ యొక్క భార్య పేరు పెడతారు, వ ఇన్నీ సమ్మైతుహా మరియం, ఆమెకు మరియం అని పేరు పెడతారు. ఆ తర్వాత దైవాన్ని అల్లాహ్ను వేడుకుంటారు, అల్లాహ్ మరియంను, మరియంకు పుట్టబోయేటువంటి రాబోయేటువంటి తరాలను కూడా దేవా శైతాన్ యొక్క బారి నుండి నీ శరణులోకి, నీ రక్షణలోకి ఇస్తున్నాను అని అల్లాహ్ను, దైవాన్ని వేడుకుంటారు.
మూడవ అధ్యాయము ముప్పై ఏడవ వాక్యాన్ని మనం గమనించినప్పుడు ఆ అమ్మాయి మరియం పెరిగి పెద్దది అవ్వగానే ఆమె దైవాన్ని ప్రార్థించేటువంటి దైవ భక్తురాలులో ఒకరుగా పరిగణించబడుతుంది. ఆమె యొక్క పరిశుద్ధమైనటువంటి జీవితము, ఆమె పవిత్రమైనటువంటి ఆరాధనలు ఒక ప్రత్యేకమైనటువంటి స్త్రీగా ఆమెను నిలబెడుతూ ఉంటాయి. ఒకానొక సందర్భంలో జకరియా జకరియాను సంరక్షకుడుగా మరియంకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. జకరియా ఒకానొక సందర్భంలో చూస్తారు, ఆమె వద్ద అనేక రకాల పండ్లు, ఫలాలు కాలాలకు అతీతంగా ఆమె వద్ద ఉన్నప్పుడు ఆయన అడుగుతారు. మూడవ అధ్యాయం ముప్పై ఏడు వాక్యములో దీని యొక్క ప్రస్తావన ఖురాన్లో ఉంది. కాలయ్య మరియం అన్నాలిక హాదా, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి మరియం అని అడిగినప్పుడు ఆమె అంటుంది, కాలత్ హువా మిన్ ఇందిల్లాహ్, ఇవన్నీ కూడా అల్లాహ్ తరపు నుండి నాకు ప్రసాదించబడుతున్నాయి అని తన సంరక్షకుడు అయినటువంటి జకరియాకు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వెంటనే జకరియా వారు తన కొరకు కూడా ఒక సంతానాన్ని ప్రసాదించమని, అతడు అత్యున్నతమైన సంతానం కావాలని, యాకూబ్ సంతతికి వారసుడు కావాలని, ప్రవక్త పదవి అతనికి లభించాలని కోరుకున్నారు. ఈ విధంగా మరియం అలైహిస్సలాం యొక్క పుట్టుక మరియు ఆమెకు పేరు నామకరణం చేయడము, ఆమె ఏకాంత ప్రార్థనల జీవితము, వీటన్నిటిని ప్రస్తావన ఖురాన్ ఎంతో పవిత్రంగా చేస్తుంది. ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, మరియం వారు దేవుని యొక్క అమితమైన భక్తురాలుగా, ఆమె దైవాన్ని ప్రార్థిస్తున్న స్త్రీగా మనకు అక్కడ కనపడతారు. ఇక ఈ సందర్భంలోని మూడవ అధ్యాయము నలభై రెండు వాక్యాన్ని మనం గమనించినట్లయితే, దైవదూత మరియం వారి వద్దకు వచ్చి శుభవార్త అందించడం జరుగుతుంది. వైద కాల వైద కాలతిల్ మలాయికతు యా మరియం, దైవదూత మరియం వద్దకు వచ్చి అంటాడు, ఓ మరియా, ఇన్నల్లాహ స్తఫాకి వ తహ్హరికి వస్తఫాకి అలా నిసాయి లిల్ ఆలమీన్, దైవం నిన్ను పరిశుద్ధపరిచాడు, నిన్ను దైవం తన సేవ కోసం ఎన్నుకున్నాడు. ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీలందరిలో కింద నీకు మహోన్నతమైన ఘనతనిచ్చి ఆయన నిన్ను ఎన్నుకున్నాడు అని చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా దైవం చేత ఎన్నుకోబడిన స్త్రీగా నీవు ఉన్నావు మరియం అని చెప్పి దైవదూత చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత దైవం అంటాడు, ఓ మరియా, నీవు దైవాన్ని అత్యధికంగా స్తుతిస్తూ ఉండు, నీవు దేవుని యొక్క దాసురాలివి, దేవుని యొక్క అమితమైన భక్తురాలివి, కాబట్టి నువ్వు వస్జుదు వర్కఈ మఅర్రాకీన్, దైవం ముందు తల వంచే వారితో నువ్వు కూడా తల వంచు, దైవం ముందు సాష్టాంగ పడేవారితో నువ్వు కూడా దైవం ముందు సాష్టాంగ పడుతూ ఉండు, ఇవన్నీ అత్యధికంగా వేడుకో, దైవం నిన్ను ఎన్నుకోబోతున్నాడు అనే శుభవార్తను ఇచ్చినట్లుగా మనం చూడగలము. ఎగ్జాక్ట్గా బైబిల్లో కూడా లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఎనిమిదో వాక్యాన్ని మనం గమనించినట్లయితే, స్వయంగా మరియా మరియం అలైహిస్సలాం దైవదూతతో ఈ శుభవార్త చెప్పకనే అంటుంది, నేను ప్రభువు యొక్క అంటే దేవుని యొక్క దాసురాలను అని చెప్పి ఆమె కూడా స్వయంగా చెబుతారు. ఈ విధంగా దైవం యొక్క దాసురాలుగా ఆమె దేవుని ముందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా మరియం వారి యొక్క ప్రస్తావన సంక్షిప్తంగా బైబిల్లో ఉంటే, ఆమె యొక్క పుట్టుక మొదలుకొని ఆమెకు ఇవ్వబడినటువంటి శుభవార్త వరకు సుదీర్ఘమైనటువంటి సమగ్రమైనటువంటి వివరణ దివ్య ఖురాన్లో మూడవ అధ్యాయంలో దైవము తన అంతిమ ప్రవక్త ముహమ్మద్ వారి ద్వారాగా మన ముందు ఉంచారు. ఆ తర్వాత దైవం అంటాడు మూడవ అధ్యాయం నలభై నాలుగవ వాక్యంలో, జాలిక మిన్ అంబా ఇల్ గైబ్ నూహిహి ఇలైక్, ఓ ప్రవక్త ముహమ్మద్, ఇవన్నీ కూడా అగోచర విషయాలు నీకు వహీ ద్వారాగా తెలుపబడుతున్నాయి. అంటే ఇవన్నీ నిజానికి ప్రవక్త ముహమ్మద్ వారికి తెలియదు, కానీ ఇవన్నీ కూడా దైవదూత గాబ్రియల్ ద్వారాగా జరిగినటువంటి ప్రతి సంఘటనను నేడు జ్ఞాపకం చేయడం జరుగుతుంది. ఇది వహీ, దైవవాణి అనే విషయాన్ని ప్రజలకు చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మరియం వారి యొక్క పవిత్రమైనటువంటి జననము, మరియం వారి యొక్క దైవభక్తి, మరియం వారి యొక్క ప్రార్థనలు, ఏకాంతంలో మరియం వారు దైవంపై ఉంచినటువంటి భరోసా, అదేవిధంగా మరియం వారికి దేవుడు దూతను పంపించి ఇచ్చినటువంటి శుభవార్త వర్తమానము, వీటన్నిటి యొక్క ప్రస్తావన దివ్య ఖురాన్లో ఉంది. మొత్తానికి దివ్య ఖురాన్ మరియు బైబిల్ చెప్పేది ఏమిటంటే మరియం వారు దేవుని యొక్క ఘనమైన భక్తురాలు అని దివ్య ఖురాన్ సాక్ష్యమిస్తుంది. అదేవిధంగా బైబిల్ కూడా సాక్ష్యమిస్తుంది. కాబట్టి మరియం వారి యొక్క మరియ యొక్క అనుసరణ నిజమైనది ఏది అని అంటే, నిస్సందేహంగా మరియం వారు ఏ దైవాన్ని అయితే ప్రార్థించారో, యెహోవా, అల్లాహ్, ఎలోయ్, ఆ దైవాన్ని మాత్రమే మనం ప్రార్థించినప్పుడు, ఆయనపై భరోసా ఉంచినప్పుడు నిస్సందేహంగా ఆయన తరపు నుంచి మనందరిపై కరుణ, కటాక్షాలు, శుభాలు, సమాధానం ఉంటాయి. కాబట్టి దైవం మీకు నాకు మనందరికీ పవిత్ర పునీతురాలైనటువంటి మరియం వారి యొక్క అనుసరణలో నిజమైన దైవాన్ని ప్రార్థించే సద్బుద్ధిని ప్రసాదించుగాక.